ఏ నా పళ్ళు లేవు, నేను పీకతా చేయి అని ఎందుకు కట్టించే పళ్ళు?
అవును, పళ్ళు కట్టిస్తాను
అరే వెళ్ళిపోయి నా కొడక, వేస్తా నా కొడక, మళ్ళీ మాట్లాడేవాడి నాకు బరిగొడ్డు వెళ్ళిపోతున్నాయి.
ఎలా పెదారా
సాయ్ వేస్తా కర్ర తీసుకునే.
పెదనా ఏం చేస్తున్నాయడా?
ఇదే బరిగొడ్డు కాసుకోండి.
బరిగొడ్లు కాసుకుంటున్నా. ఏ బరిగొడ్లు?
ఊళ్ళకి వెళ్ళి
మరే నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నా కొంటాయి అరవై డెబ్బై, కొంటాయి అరవై డెబ్బై.
అరవై డెబ్బై ఉంటాయా? మరి మా ఊళ్ళో చిన్న పందెం ఒకటి జరుగుతుంది,
ఏం పన్ను?
చదువుతాలే. అది మొత్తం అరవై ఐదు డెబ్బై సంవత్సరాల వాళ్ళకే, అచ్చగా నీ వయసు వాళ్ళకే ఒక పోటీ జరుగుతుంది. నేను తిరిగి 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 నీ నువ్వే కనపడ్డావు నాకు. పందెం ఏంటంటే ఎట్టైనా సరే మనం ఈ పందెం కొట్టాలా.
మేం పన్ను
వంద కొబ్బరికాయలు ఆడేస్తారు, ఆ పళ్ళతోటి ఆ కొబ్బరికాయలు పీసి తీయాల, పళ్ళతోటి ఆ కొబ్బరికాయలు పీసి తీయాల.
ఏం మాట్లాడుతున్నావురా?
అది పందెం.
వంద కొబ్బరికాయలు నా పళ్ళు పోసి నేను తెస్తాను కొబ్బరికాయలు పీసు
పళ్ళు పోతే ఏమైతే మళ్ళీ కట్టుకుందువు.
ఎట్ట కట్టించుకుంటుంది? నాకు పళ్ళు వద్దు, కట్టొద్దు, ఏమొద్దు నాకు అసలు.
నా మాట నువ్వు మనకి మా ప్రెస్టేజీకి సంబంధించిన విషయం అది.
ఆహా, నాకేం వద్దు. లేదు డబ్బులు అంతా చేసిన నాకు అక్కర్లా నాకు.
ఆహా, ఎట్టయినా సరే నువ్వు తీయాల్సిందే. మరి
లేదు లేదు, నా వల్ల కాదయ్యా. లేదు లేదు, నా వల్ల కాదయ్యా.
వల్ల కాదంటే కాదు, ఇప్పుడు జరుగుతున్న పందెం.
లేదయ్యా, నా వల్ల కాదు.
మరి అట్ట మరి ఇంకో మనిషిని మాట్లాడతావా?
మాట్లాడుకో నువ్వు, నా సంబంధం లేదు, నాకు తెలీదు.
నీకు తెలిసిన ఉంటారుగా, నాకెవరు తెలీదు. సరే ఎవరు వాళ్ళు వీళ్ళు ఎందుకులే, కానీ నా మాట నేను ఇదిగో లక్ష రూపాయలు ఆ పందెం కానీ కొట్టావనుకో సార్ నీకు ఒక ఐదేళ్ళు ఇస్తా,
నాకేం వద్దయ్యా, లెక్కొద్దు, నాకేం వద్దు.
ఇదేంట్రా అయితే?
ఒక ఐదేళ్ళు నువ్వు తీసుకో.
నేను పళ్ళుతో పీకలేనా, పళ్ళు పోయి నా బాధపడతాను. నేను పళ్ళుతో పీకలేనా, పళ్ళు పోయి నా బాధపడతాంటే నన్ను పీకమంటా నువ్వు?
సరే అట్టకట్ట, సరే అట్టకట్ట పీకు. ఆ పందెం కొట్టిన కాడి నుంచి నీకు పళ్ళు.
లేదయ్యా, వల్ల కాదు, నేను పీకలేను, నా వల్ల కాదు.
నా మాట కాదు, టైం లేదు.
ఆహా, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నన్ను నిష్కరించుకో.
దాదా వెళ్ళరా మరి అట్లా ఇప్పుడు పోటీ ఆగిపోయేటట్టుంది.
ఆహా, లేదు, నేను రానయ్యా, నేను రాను, రానయ్యా, నేను రాను. నాకు బరి కొట్టి వెళ్ళిపోతున్నాయి.
ఎలా పెదారా
వేస్తా కర్ర తీసుకునే, వేస్తా కర్ర తీసుకునే.
వెళ్ళబా.
నేను రానంటే రాను.
సరే ఎంత కావాలి?
ఏం వద్దు నాకు, నాకేం అక్కర్లా, నాకు ఎక్కర్లా, ఏం అక్కర్లా, నాకు వద్దు.
ఎంత కావాలి?
నా బరిగొడ్డు వెళ్ళిపోతుంది, వెళ్తాను నేను.
ఇప్పుడు ఆ పోటీలో ఓడిపోతే నేను మొహం చూపించుకుంటాను రేపు.
ఏమో ఏం చేసుకుంటావు నాకు తెలీదు. ఆ బాధ ఏది నువ్వు వాడు. నాకు అది పోలి లేకపోతే నన్ను కొబ్బరికాయలు బేకమంటావా? నాకు అది పోలి లేకపోతే నన్ను కొబ్బరికాయలు బేకమంటావా?
నీకు పళ్ళు పోతే నేను చక్కగా నీకు బంగారు పళ్ళు కట్టిస్తా.
నాకేం వద్దయ్యా, నాకేం అక్కర్లా. ఆ డబ్బు ఏదో నువ్వే తీసుకుని నువ్వే బిక్కో, నా సంబంధం లేదు.
సరే పదేళ్ళు ఇస్తారా?
బరిగొడ్డు వెళ్తాయి.
పదే పదే పదేళ్ళు ఇస్తారా?
పదివేలు వద్దు, పది రూపాయలు కూడా వద్దు నాకు. అదే పీకలే నా వల్ల కదా అని చేస్తాను, అదే పీకలే నా వల్ల కదా అని చేస్తాను. పదివేలు ఎత్తానంటావు?
ఆడ మొత్తం వచ్చి కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఎట్ట చేయాలి?
కూర్చుని ఏం చేయమంటా? నన్ను ఏం చేయమంటా?
ఇప్పుడు నేనేం చేయాలి?
ఎవరన్నా మాట్లాడుకో, ఎవరన్నా మాట్లాడుకోయా.
ఆడ మొత్తం వచ్చి నువ్వేరా నువ్వు
నేను రాను, నా వాళ్ళకి బరిగొట్టి వెళ్తున్నాయి.
వెళ్తాను.
బరిగొట్టి వెళ్ళిపోతున్నాయా?
సరే ఎవరు ఒకళ్ళు చెక్ చేసి పంపుతురా.
నా వల్ల కాదు, నా వల్ల కాదు.
నా మాటిని నా మాటిని వెళ్దాంరా. ఆ పందెం నా వయసు వాళ్ళకైతే నేను వెళ్ళేవాడిని, అది నీ వయసు వాళ్ళకే పందెం.
ఆహా, నా వయసు నా వల్ల కాదయ్యా, నా వల్ల కాదు.
మరి ఇప్పుడు ఎట్టా? మరి అదిగో అదిగో చదువుతున్నారు మైకులు అదిగో.
ఏ చెప్పినా వెళ్ళి నువ్వే బాధపడి ఏమన్నా మాట్లాడుకో, నా వల్ల కాదు. నేను బరిగొట్టి వెళ్తున్నాయి, వెళ్తున్నా.
సరే సరే ఒక సరే ఒక ఇరవై వేలు ఇస్తారా? ఎలబక
వద్దు వద్దు, నాకు వద్దు, బరిగొట్టి వెళ్ళిపోతున్నాయి.
ఒక ఇరవై వేలు ఇస్తారా?
ఏయ్ కడతకి వేస్తా మళ్ళీ మాట్లాడినా వాడు, కడతకి వేస్తా మళ్ళీ మాట్లాడినా వాడు. నా వల్ల కాదు, నా వల్ల కాదన్నా.
మరి అట్టా అప్పుడు
ఏమని చేసుకో, నాకు సంబంధం లేదు.
మరి ఎవరికి సంబంధం ఉంది?
నాకేం సంబంధం ఉంది అన్న?
నీ నీ వయసు వాళ్ళు కాబట్టి నువ్వే రావాలి.
నాకు సంబంధం లేదు, నేను మాట్లాడను. నువ్వు వెళ్ళి చేసుకో. నాకు పళ్ళు ఉన్నాయా పీకతానికి కొబ్బరికాయలు?
లక్ష రూపాయలు
లక్ష కాదు పది లక్షలు వచ్చి నువ్వేం తీసుకో, నాకు అక్కర్లా. నేను బరిగొట్టి వెళ్తున్నా, వెళ్తున్నా నేను.
ఇప్పుడు రా. సరే నేను మళ్ళీ వస్తాను బరగొట్టిని వద్దాం మనం వెళ్దాంరా.
ఏం వద్దు, వెళ్ళు, నువ్వు వెళ్ళిపో. వద్దు వద్దు, వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళు, వద్దు వెళ్ళు, అసలు అక్కర్లా,
నా మాట నా మాట వెళ్దాంరా. సరే సరే బరుగు కొనిస్తారా?
అక్కర్లా, నాకు అక్కర్లా, వద్దు వెళ్ళిపో.
నీకు నీకు బరుగు కొనిస్తారా?
నాకేం వద్దయ్యా, నీ బర్రె వద్దు, నీ డబ్బులు వద్దు, నాకేం వద్దు, నాకేం వద్దు.
సరే బరుగు కొనిస్తా. ఎట్టా ఇప్పుడు మరి ఎట్టా ఇప్పుడు?
అరే వెళ్ళిపో నా కొడక, ఏస్తా నా కొడక మళ్ళీ మాట్లాడేవాడి, ఏస్తా నా కొడక మళ్ళీ మాట్లాడేవాడి. వద్దు నాకు అక్కర్లా, నాకు అక్క నైంటీ వద్దు, ఏం వద్దు, బరి కొట్టి వెళ్ళిపో.
సరే సరే నైట్ సరే నైట్ మంది తీసుకుందిరా. సరే క్వార్టర్ పెడతారా?
వద్దు, నాకేం వద్దు, నా నాకేం వద్దు అయ్యా, నా నాకేం వద్దు, ఏమని చేసుకోవాక నువ్వు.
ఎలబాక బరగొట్లు వస్తున్నాయి వస్తున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి?
అది నాకు మటుకు వద్దు,
ఇగో వెళ్ళామంటే వెళ్ళేటప్పుడు మనం ముందు వేసుకున్నాం.
మందు వద్దు, నాకేం వద్దు. అలాంటి మందులు చాలా తాగాము కానీ నాకేం వద్దులే, వెళ్ళు.
రెండు రెండు మూడు కొబ్బరికాయలు తీసుకురా.
అది మీ దేవుడు అసలు ఎక్కడంటే మా ఊరు పక్కనే, మా ఊరు పక్కనే పిచ్చబోళ్ళు మందు అడిగారు.
మాది ఇక్కడే, అదిగో పక్కనే, మీ ఊరు పక్కనే. నీ వయసు మా ఊళ్ళో లేరు.
ఆడికి వెళ్ళిపో, ఆడికి వెళ్ళిపోరా, ఆడికి వెళ్ళిపో.
సరే నీకు బర్రె కూడా కొనిస్తా, మేపుకుంటూ లేదా?
నాకు బర్రె ఏమొద్దు, నాకేం వద్దు, నాకు బర్రె ఏమొద్దు, నాకేం వద్దు, వద్దు బర్రె ఏమొద్దు, మర్యాద చేస్తున్నా, వెళ్ళిపో, వాడికి వెళ్ళిపో.
ఒక పాతికేళ్ళు ఒక పాతికేళ్ళు. ఇగో నీ బర్రెను పొద్దున్నే కట్టే కట్టేస్తా.
ఎవరు నువ్వు చేసి పడేస్తా,
తెలిసి చెప్పి మొత్తం మొత్తం నాశనం చేసి నేను మొత్తం కట్టేపిస్తా.
ఏం చేయలేవు నువ్వు, నువ్వు నువ్వు ఏం చేయలేవు, నీ వల్లే కాదు, నీ వల్ల కాదు, నీ వల్లే కాదు, అసలు ఏం చేయలేవు నువ్వు.
బరి ఒక్క బర్రె కూడా ఉండదు నీకు. అది నేను ముందుగా చదువురా. నువ్వేమొద్దు, నువ్వు బరా బరాబరా వచ్చి కాయలు పట్టుకొని పది పీకాలు పడాయి.
నేను పది బేకను, కాయ కూడా బేకను. నేను ఆనందం దాకా నేను తెచ్చిపోతుంటే, నేను ఆనందం దాకా నేను తెచ్చిపోతుంటే కాయలు కొబ్బరికాయలు అనమాట, పుల్లేను కొత్త కొబ్బరికాయలు.
ఇగో వచ్చి వచ్చి పందెంలో కొట్టాయి, పందెంలో పందెంలో గెలిచాయి, నీకు పళ్ళు కట్టిస్తా.
నాకేం అక్కర్లా, నేను గెలవద్దు, ఏం వద్దు. ఆ కాయలు నువ్వే పీక్కుని నువ్వే తీసుకుని లక్ష రూపాయలు పో, వెళ్ళిపో.
అది నా వయసు నా వయసు కాదు,
ఏ వెళ్ళు మర్యాదగా, ఏ చేస్తా వెళ్ళు.
నా వయసు కాదు.
నీ వయసుగా నా వయసు కాదు, నాకు అక్కర్లా.
సరే ఏ ఒకటి మంచి పళ్ళు వేసి దట్టమైన
ఏయ్ ఎవరు కట్టెక్కు పళ్ళు, వెళ్ళిపో, ఏమొద్దు వద్దు, నాకు అక్కర్లా.
దట్టమైన పళ్ళు కట్టిస్తాడు. మన పందెం అయిపోతుంది. అదిగో మన పేర్లు ఒక కేకలేస్తున్నారు.
ఆ పడి పడి పడిపోయినా రాను, వెళ్ళిపో, బరిగొట్టి వెళ్తున్నాయి.
బరిగొట్టలు నేను దోలుకొస్తాను, ముందు పందెం వెళ్తారా?
నువ్వు దూరం వద్దు, నేను పందానికి రాను.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
నాకు పళ్ళు లేవుగా, పళ్ళు లేక నేను చీపురు పుట్టి ఏంటి అత్తంటే పొళ్ళు లేక నేను చీపురు పుట్టి ఏంటి అత్తంటే మరి పీకమంటావా కొబ్బరికాయలు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఎవరు పెడతారు?
సరే చెరు సగం ఆఖరి బేరం, ఆఖరి బేరం చెరు సగం.
నువ్వు పెట్టుకో, నాకు అక్కర్లా, నాకు రూపాయి అక్కర్లా.
నీకు
ఏ వెళ్ళిపోరా, ఎవడు నువ్వు?
నీకు యాభై ఏళ్ళు, నీకు యాభై ఏళ్ళు, నాకు యాభై ఏళ్ళు.
వెళ్ళిపో వెళ్ళిపో, నాకు అక్కర్లా పో, వెళ్ళు, నాకు అక్కర్లా, నాకు అక్కర్లా, ఏం వద్దు, నా బరి కొట్టి వెళ్తున్నా, వెళ్ళిపోతున్నా పో, వెళ్ళు వెళ్ళిపో అంతేకా.
నీ మర్రా నీకు యాభై ఏళ్ళు. సరే ఇంకో పది ఎక్స్ట్రా తీసుకో. వత్తనా వత్తనా అదిగో పిలుస్తున్నారు.
వద్దొద్దు, నాకు వద్దు, ఏం వద్దు, వెళ్ళిపో వెళ్ళిపో.
వెళ్ళిపోయేది ఏంది? రేపు పొద్దున పాటు నీ బరిగొడ్లు వస్తాయా?
వస్తా పో, ఏం చేస్తావు చూస్తా పో, ఏం చేస్తావు పో, ఏం చేస్తా ఏం చేస్తా నువ్వు?
ఎక్కడ నీ బరిగొడ్లు? సరే నాకు మొత్తం నువ్వే, ఓ మొత్తం ఓ మొత్తం నువ్వే తీసుకో.
అరే ఏం చేస్తా పో, అరే ఏం చేస్తా పో, వెళ్ళిపో, నాకు అక్కర్లా, నాకు అక్కర్లేదా బాబు, నాకేం నాకేం అక్కర్లా, నాకు అక్కర్లా, ఏం వద్దు, అసలు ఏం వద్దు, నాకు అక్కర్లా, నాకు అక్కర్లేదయ్యా.
మొత్తం లక్ష రూపాయలు, లక్ష రూపాయలు తొంభై ఏళ్ళు నువ్వు తీసుకో. పది పదివేలు నాకు నా ఖర్చులు పోతాయి. అనవసరంగా పంది ఒప్పుకొని వచ్చా. సరే ఎనభై తొంభై ఏళ్ళు నువ్వు తీసుకో, పదివేలు అంటే నా ఖర్చు, నా ఖర్చులకి
తొంభై ఏళ్ళు కాదు, రెండు లక్షలు ఇచ్చిన నేను చేయను, నాకు అక్కర్లా, ఆ పని నాకు అక్కర్లా.
ఎందుకు చేయవు?
ఏ నా పొళ్ళేవు నేను పీకటా చేయి, ఏ నా పొళ్ళేవు నేను పీకటా చేయి.
అవును అవును పళ్ళు కట్టిస్తాను అంటగా, పళ్ళు కట్టిస్తాను అంటగా.
అరే ఏ నువ్వు కట్టించే పొళ్ళు, ఏ నువ్వు కట్టించేదిరా, ఏ నువ్వు కట్టించేది?
ఎంతైనా సరే నలభై ముప్పై వేలు యాభై వేలు అయినా నేను కట్టిస్తారా?
ఎంతైనా మేము మేమే కట్టుకున్నాం, వెళ్ళిపో. నువ్వు కట్టేది మేమే కట్టుకున్నావు పో, కట్టుకునేది ఎప్పుడే కట్టుకున్నావు.
ఇప్పుడు నువ్వు వస్తున్నావు రావట్లేదా?
ఏయ్ రాట్లో పోరా, ఏయ్ రాట్లో పోరా,
నాయనా నన్ను వదిలేరా, నాకేం బాగలేదా?
వస్తున్నావు రావట్లేదా?
ఏయ్ రాట్లో పో.